మనం ఇప్పుడు తెలుగు సినిమా పరిశ్రమకి సెంటిమెంట్గా మారిన ప్రదేశం దగ్గర ఉన్నాం అదే లొల్లలాకులు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యాటక ప్రాంతం అయిన ఈ లొల్లలాకుల దగ్గర సినిమా తీస్తే షూటింగ్ కనుక జరుపుకుంటే ఆ సినిమా హిట్ అవుతుందని పెద్ద పెద్ద దర్శకులకి చాలా సెంటిమెంట్ ఉంది ఆ సెంటిమెంట్లో భాగంగా ఆనాటి శోభల బాబు సోగ్గాడి సినిమా నుంచి ఈనాటి హీరో రామ్ చరణ్ గేమ్ చేంజర్ వరకు ఇక్కడ వందలాంటి సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయి రవితేజకి సంబంధించిన సినిమాలు అయితే దాదాపు ఒక పదిహేను సినిమాలు ఇదే లొల్లలాకుల దగ్గర షూటింగ్ జరిపారు వాటిలో పది పన్నెండు సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి ఇక మంగళవారం అని ఈ మధ్య వచ్చిన సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా అయితే మొత్తం సినిమా అంతా ఆల్మోస్ట్ ఇదే లొలలాకుల దగ్గర తీశారు కొంతమంది దర్శకులు ఈవీవి సత్యనారాయణ కావచ్చు వివి వినాయక్ కావచ్చు వంశీ కావచ్చు పెద్ద వంశీ ఆయన కావచ్చు వీళ్ళందరికీ లొల్లలాకులు అనేది చాలా పెద్ద సెంటిమెంట్ కనీసం సినిమాలో ఒక్క చిన్న బిట్ అయినా ఈ లొల్లలాకుల దగ్గర తీస్తే ఆ సినిమా హిట్ అవుతుంది అలా తీయని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి అని వాళ్ళ నమ్మకం అందులో భాగంగా వాళ్ళందరూ కూడా ఇక్కడ సినిమాలు తీశారు వాళ్ళ నమ్మకాన్ని ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న లొల్లలాకులు బొమ్ము చేయలేదు ఇక్కడ తీసిన ప్రతి సినిమా ఆల్మోస్ట్ అన్ని సినిమాలు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి ఇది ఒకటి ఒక భాగం అయితే రెండోది కోనసీమ జిల్లాకి లొల్లలాకులు ప్రధాన పర్యాటక ఆకర్షణ ఎందుకంటే ఈ లొల్లలాకులకి ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరు కిలోమీటర్ల లోపలనే ప్రసిద్ధ వెంకటేశ్వర ఆలయం ఉంది ఆ ఆలయానికి ఇక్కడికి వస్తారు అలాగే రాలి జగన్మోహనీ కేశవ స్వామి ఆలయం ఉంది అలాగే ఆత్రేయపురం ఇక్కడ దగ్గరలోనే ఉంది ఆత్రేయపురం కూడా మన పూతరేకులకి మామిడి తాండ్రకి చాలా ఫేమస్ గుళ్ళు ఉన్నాయి అద్భుతమైన ప్రకృతి సంపద ఉంది ఆ ప్రకృతి సంపదని ఒకవైపు ఆహ్లాదంగా చూస్తూనే ఆధ్యాత్మిక సంపద కోసం ఆలయాలకు వెళ్తారు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రధాన ఆకర్షణగా ఉన్న ఈ లొల్లలాకులు అటు పర్యాటకంగాను ఇటు ఆధ్యాత్మికంగా ఆ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలకి ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి పొందుతున్నాయి ఈ ఈ లొల్లలాకులని చూడడం కోసం ప్రత్యేకంగా కేరళ నుంచి కూడా ఇక్కడికి ప్రత్యేక బస్సుల్లో అంటే ఆలయ ఆలయ సందర్శనంతో పాటు ప్రత్యేక బస్సుల్లో ఇక్కడికి వచ్చి వీటి చూ ఇక్కడ అందాలని చూస్తారు అని స్థానికులు చెప్తున్నారు ఆ అందాల పాటు మనం కూడా చూద్దాం నా పేరు రమేష్ కుమార్ అండి నేను ఇక్కడ లోకల్ దగ్గర లాక్ చూపుడు ఏంటండి గతెది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను ఇక్కడ ఇక్కడ ఆత్రేపురం అనగానే ముందు గుర్తొచ్చేది మన లల్ల లోకల్ అండి లాక్స్ ఈ లల్ల లారి లారీ లాక్స్ ఏంటంటే పర్యాటకంగా చాలా ఎక్కువ ఇష్టపడే ప్లేస్ అండి ఇది ఇక్కడ అనేకమైన సినిమాలు తీశారు ఈ యొక్క సినీ ఫీల్డ్ కూడా ఒక నాయుడు ఉందండి వాళ్ళు ఏంటంటే ఈ యొక్క లల్లలాకుల దగ్గర ఏదైనా ఒక చిన్న బిట్ అయినా సరే తీస్తే ఆ సినిమా హిట్ అవుద్ది అని ఒక నమ్మకం ఉందండి ఆనమ్మక ఉంటే సినీ ఫీల్డ్ అంతా కూడా ఈ యొక్క ఆత్రిపురం మనలో ఉన్నటువంటి లొల్లాకులు ర్యాలీలాక్ దగ్గర ఒక్క సినిమా సిని బిట్టయినా సరే తీసుకుని ఆస్తూ ఉంటారండి ఈ మధ్యకాలంలో తీసిన సినిమాలు కూడా చాలా సూపర్ టూపర్ హిట్ అయినాయి ఈ వరుసలో చూసుకుంటే ఒక ఆరక్ష అన్నట్టు కానీ మంగళవారం కానీ మామ కానీ దేవీదేవి ఒక సినిమా ఆయన సినిమా చాలా సినిమాలు ఈ లాక్లో తీసారండి అదేవిధంగా ఈ లల్లలాకుల దగ్గర నుంచి అనేకమైన రవాణా ఈ ఓడపల్లి గుడికి వాళ్ళు కూడా ఈ లల్లాకులు చేసి వస్తూ ఉంటారండి ఈ యొక్క లల్లాకులు పర్యాటకంగా చాలా అభివృద్ధి చెందుతూ ఉంది నమస్తే అండి నేను ఇక్కడ సింగ్ క్లాస్ కింద పనిచేస్తున్నాను ఆ త్రిపడిన సెక్షన్ లల్లాక్లో ఐ డ్రీమ్స్కి నేను స్వాగతం పలుకుతున్నాను సినిమా ఇక్కడ తీశారు అంటే ఒక హిట్ అనే ఒక టాక్ తోటి ఇప్పటికే దగ్గర దగ్గరగా వేరే ముప్పై సినిమాలు పైన పూర్వం నుంచి చాలా ఎక్కువగా తీయడం జరిగింది ప్రతి సినిమా కూడా చాలా హిట్టు అలాగే ఇక్కడ మన దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రం వారపల్లి కానీ ర్యాలీ కానీ వచ్చిన ప్రతి భక్తులు కూడా వెళ్ళలాకులు ఒకసారి చూసి తీరాలి అనే ఒక ఉద్దేశంతో రావడం పర్యాటక కేంద్రంగా అయితే ఇంకా కూడా ఇంకా జన సాంద్రత పెరుగుతుంది లాక్ కూడా ఇంకా కొత్త కొత్త అందాలు పెరుగుతాయి అలాగే మేము ఇక్కడ వర్క్ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాము